మదర్ డైరీ ఎన్నికల టికెట్ల కేటాయింపు విషయంలో కాంగ్రెస్ పార్టీ మాజీ డైరెక్టర్ పూలమ్మ అసహనం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీలో మొన్నటిదాకా ఉన్న జయశ్రీని పదవి కోసం పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చిన ఆమెను మళ్లీ టికెట్ ఇవ్వడం సరికాదన్నారు. గత ముప్పై ఏళ్లుగా పార్టీలో కొనసాగుతున్న మమ్మల్ని ఇలా గుర్తించకుండా అవమానపరచడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఇవ్వకపోయినా సరే మేము బలపరిచే రాధికకు టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని తెలిపారు.
నా పేరు పూలమ్మ, రాధిక ఇద్దరం కాంగ్రెస్ పార్టీ నుంచి మదర్ డైరీ డైరెక్టర్గా పోటీగా నిలబడ్డాము. మాకు ఇయ్యకుండా టీఆర్ఎస్ పార్టీని పొత్తు పెట్టుకొని జయశ్రీ అనే అమ్మాయికి అధిష్టానము టీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకొని జయశ్రీకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ జయశ్రీ అనేట ఆమె మూడు దఫాలుగా ఇప్పటి వరకు డైరెక్టర్గా ఉంది. ఈసారి నాలుగోసారి ఇవ్వటం అది ప్రభుత్వ పార్టీ దృష్టికి మేము తీసుకుపోతున్నాం. ఇప్పటికైనా కన్ను తెరిచి జయశ్రీని పక్కన పెట్టి రాధికకి ఇయ్యాలని, నేను రాధికకు మద్దతు పలుకుతానని నేను పార్టీని గుర్తు చేస్తున్నా. నిన్న మొన్న వచ్చిన జయశ్రీకి కాంగ్రెస్ ప్రభుత్వం అంటగట్టి ఆమె కండువా కప్పి ఆమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు సహ సమంజసం? కానీ మేము ఒప్పుకోవటం లేదు. ముప్పై సంవత్సరాలు మేము కా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. అది దృష్టిలో పెట్టుకొని నాకు కానీ రాధిక నాకు ఇయ్యకుంటే ఇయ్యకపోయింది, రాధికకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తము మూడు వందల సీట్లు ఉన్నాయి. ఆ మూడు వందల సీట్లో టీఆర్ఎస్ పార్టీకి ఎనభై సీట్లు మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి.
అయినా
టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకొని ఇదంతా డ్రామా ఆడటం.
అండి, కాంగ్రెస్ పార్టీ నుంచి మదర్ డైరీ డైరెక్టర్గా పోటీ చేస్తున్నాము. నిన్న మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన జయశ్రీకి మీరు ప్యానెల్లోకి ఎలా తీసుకుంటారు? మేము ఇప్పటికైనా మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి మమ్మల్ని ప్యానెల్లోకి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కోరుకుంటున్నాము. ఏళ్ళ నుంచి కా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. పదే గత పదేళ్ల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఇలాంటి ఇప్పుడు అవకాశం వచ్చినాక కూడా మాకు ఇట్లాంటి అవకాశాన్ని అధిష్టానము గుర్తియ్యాలి అని కోరుకుంటున్నాము.
పూలమ్మ, మా భార్య అయిన పూలమ్మను కూడా విత్డ్రా కమ్మని అడిగితే మేము చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎవరిని గెలిపి ఎవరికి మీరు బలపరిచినా మేము విత్డ్రా కావడానికి సిద్ధంగా ఉన్నాం మేము అని చెప్పడం జరిగింది. దానికి గాను వాళ్ళు మాకు షోకాజ్ నోటీస్ కూడా పంపించడం జరిగింది. మీరు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన విత్డ్రా కాలేదు కాబట్టి మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ ఎందుకు చేయకూడదని షోకాజ్ నోటీస్ పంపించడం జరిగింది. ఆ షోకాజ్ నోటీసు సమగ్రమైనటువంటి వివరణ పత్రికాముఖంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులకు, తర్వాత రాష్ట్ర పార్టీ అధిష్టానానికి, మంత్రులకు, ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ సమాచారాన్ని నేను పూర్తిగా పంపించడం జరిగింది. ఇప్పటికైనా కూడా రేపు ఇది పార్టీ ఎన్నికలు కాదు, పార్టీ గుర్తులు కావు కాబట్టి ఇది క్యాంపు రాజకీయం. టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు అనైక్య కలయికతోటి మరి క్యాంపు పెట్టి క్యాంపు ద్వారా మరి ఈ రాజకీయాలు నడపడం వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ విధానం కూడా కాదు ఇది. కాంగ్రెస్ పార్టీకి బద్ధశత్రువు అయినటువంటి టీఆర్ఎస్ను పొత్తులో పెట్టుకోవడంలో ఏందో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ నాయకత్వం కూడా దీన్ని చొరవ తీసుకొని రేపటిలోగా జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు అభ్యర్థుల్లో ఏ ఒక్కరికి ఇచ్చినా సరే లే.